Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి అతిపెద్ద సంస్థ అయినటువంటి HPCL నుండి మనకి చాలా మంచి Notification రిలీజ్ అయిందండి. ఇది కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులకు అనమాట. అండ్ మీకు దీనికి Salary 88,166 rupees per month వస్తుంది. అండ్ దీనికి ఎలాంటి Gate Score కానీ ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఏమీ అవసరం లేదు. మీకు దీనికి ఫ్రీ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. AP, Telangana ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే hindustanpetroleum.com. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి స్టార్టింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. కెరీర్స్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే జాబ్ ఓపెనింగ్స్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఏమేమి ఓపెనింగ్స్ ఉన్నాయో అన్నీ వస్తాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే recruitment of junior executive officers అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మీకు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ కోసం ఇక్కడ క్లిక్ చేయాలి. ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్, హిందీ కావాలంటే ఇది. అప్లై చేయాలి అంటే క్లిక్ here to apply అని క్లిక్ చేసి ఇక్కడ ఫస్ట్ మీరు sign up for new registration first register చేసుకోండి. తర్వాత మళ్ళీ లాగిన్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ చేస్తే ఫామ్ వస్తుందన్నమాట. ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి మీరు ఆన్లైన్లో. నాకు ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మనందరికీ తెలుసు హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ చాలా మంచి కంపెనీ అండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సంస్థ. వీళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలన్నమాట. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారండి. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి మీకు 15th జనవరి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ లాస్ట్ డేట్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్ 14th ఫిబ్రవరి వరకు మాత్రమే టైం ఉందన్నమాట. నైట్ 11:59 వరకు ఉంది. ఈలోపు మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇక్కడ వేకెన్సీ వైజ్గా డీటెయిల్స్ ఇస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. ఇక్కడ చూడండి, పొజిషన్ జూనియర్ ఎగ్జిక్యూటివ్, అన్నీ కూడా జూనియర్ ఎగ్జిక్యూటివే. మెకానికల్, ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కెమికల్లో ఉన్నాయన్నమాట. వేకెన్సీస్ మెకానికల్లో 130 అండ్ ఎలక్ట్రికల్లో 65, ఇన్స్ట్రుమెంటేషన్ 37 అండ్ కెమికల్ 2 ఉన్నాయి. మీకు దీనికి పే స్కేల్ ఎలా ఉంటుందంటే మినిమం బేసిక్ పే 30,000 అండి. మ్యాక్సిమం 1,20,000 వరకు శాలరీ ఉంటుంది. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 88,000కి పైనే శాలరీ వస్తుందన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం 25 ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు.
మీకు ఇక్కడ దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే అన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ పోస్టులు కదా. ఇప్పుడు మెకానికల్ వాళ్ళకి 3 year diploma in మెకానికల్లో చేసి ఉండాలన్నమాట. అందరూ కూడా Diploma క్యాండిడేట్సే. రెలవెంట్ ఫీల్డ్లో ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్లో 3 year diploma course చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి Gate Score కానీ అవసరం లేదు. ఓన్లీ Diploma, ఇన్స్ట్రుమెంటేషన్లో Diploma అండ్ కెమికల్లో Diploma, ఈ విధంగా రెలవెంట్ ఫీల్డ్లో Diploma ఉంటే చాలు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి, క్లియర్గా ఇస్తున్నారు. మెకానికల్ వాళ్ళు మెకానికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్లో electrical, instrumentation and control, electronics engineering చేసుకోవచ్చు. Instrumentation and electronics, chemical engineering, chemical టెక్నాలజీలో చేసిన వాళ్ళు అయితే మీ అందరికీ కూడా మినిమం 60% ఉండాలన్నమాట. అది అన్రిజర్వ్డ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అయితే కనుక 50% ఉన్న డిప్లొమాలో చాలు. Diploma ఇంజనీరింగ్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత గ్రూప్ డిస్కషన్ అనేది ఉంటుంది. తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మీకు జనరల్ యాప్టిట్యూడ్లో ఇక్కడ టాపిక్స్ చూడండి: English language, quantitative aptitude test and intellectual potential test, logical reasoning and data interpretation. So ఈ విధంగా ఈ టాపిక్స్లో ప్రిపేర్ అవ్వాలి. టెక్నికల్లో ప్రొఫెషనల్ నాలెడ్జ్ అంటే మీకు ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్లో వస్తాయి, మెకానికల్ అయితే మెకానికల్లో క్వశ్చన్స్, ఈ విధంగా ఉంటుందన్నమాట. అది అయిపోయిన తర్వాత స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. దీనికి శాలరీ మనం చెప్పాం కదా 88,000 పైనే వస్తుందని. ఇక్కడ చూడండి వీళ్ళు క్లియర్గా ఇస్తున్నారు. CTC approximately 10.58 lakh వస్తుందన్నమాట. అంటే పర్ ఇయర్ వస్తుంది. దాని ప్రకారం మనం చూసుకుంటే 88,166 రూపీస్ పర్ మంత్ మనకి వస్తుందన్నమాట. దీనిలో మీకు చాలా అలవెన్సెస్ ఉంటాయండి. Retirement benefits, dearness allowance, HRA, cafeteria allowance, మనం Free Food అన్నాం కదా, ఇదే అన్నమాట. అండ్ తర్వాత పెర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే ఉంటుంది. ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అండ్ అలవెన్సెస్ కూడా ఉంటాయి మీకు. దీనికోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ hindustanpetroleum.com/careers ఉంది కదా, డైరెక్ట్ సైట్కి వెళ్ళిపోతారనమాట. మనం ఏదైతే ఓపెన్ చేసామో సేమ్ వెబ్సైట్ అండి. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ప్లేస్ ఇన్ the country అంటున్నారు చూడండి. వీళ్ళకి ఎక్కడెక్కడ ఉన్నాయో డివిజన్స్, యూనిట్స్ అన్నీ కూడా, పైప్ లైన్స్ ఎక్కడైనా కూడా ఇవ్వచ్చు. మన హైదరాబాద్లో, తెలుగు రాష్ట్రాల్లో కూడా, మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఉన్నాయి కాబట్టి మనకు కూడా చాలా ఛాన్స్ ఉంటుంది ఇక్కడ కూడా వచ్చే అవకాశం. దీనికి ఫస్ట్ మీరు జాయిన్ అవ్వగానే 1 ఇయర్ పాటు ప్రొబేషనరీ ఇస్తారు ట్రైనింగ్, తర్వాత మీకు పోస్టింగ్ ఇస్తారనమాట. ఇక్కడ కేటగిరీ వైజ్గా కూడా స్ప్లిట్ చేసి ఇస్తున్నారండి. సో అన్ని కేటగిరీల వాళ్ళకి ఉంది అండ్ అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 years extra ఉంది. ఓబీసీ వాళ్ళకి 3 years and PWBD క్యాండిడేట్స్కి మళ్ళీ కేటగిరీని బట్టి ఇస్తున్నారు, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లోనే అప్లై చేయాలనుకున్నాం కదా, ఈ వెబ్సైట్కి వెళ్ళి కెరీర్స్ నేను స్టార్టింగ్ చూపించాను కదా లింక్, ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. అప్లికేషన్ ఫీజు చూద్దాము. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు కూడా లేదు. రిమైనింగ్ వాళ్ళు అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి మీకు non refundable amount 1180 rupees pay చేయాలి. అందులో మీకు జీఎస్టీ కూడా యాడ్ అయ్యి ఉంది కాబట్టి 1180 తీసుకుంటున్నారనమాట. ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదువుకొని మీరు ఆన్లైన్లో అప్లై చేస్తే చాలా ఈజీగా ఉంటుంది friends. Interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా మంచి అవకాశం అండి. మీకు ఓన్లీ Diploma తో Gate Score ఇలాంటివి ఏమీ లేవు అండ్ ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ లేవు కాబట్టి చాలా మంచి ఛాన్స్ ఇస్తున్నారు. సో ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. 14 ఫిబ్రవరి వరకు టైం ఉంది. ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.